హాయ్, హలో, నమస్తే, welcome to VZM FAMOUS TV. నేను మీ సత్య. ఈ రోజు జరిగిన tet social పేపర్లో సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఏమి అంటే ఒక రాజా వంశస్థుల నేమ్ ఇచ్చేసి అతను ఎన్నో వాడు, చివరి వాడా మొదటి వాడా అని అడగడం జరుగుతుంది. కాలక్రమ పట్టికలో మనం ఈ రోజు కనుక పేపర్ social పేపర్ స్టడీస్ లో కనుక మనం చూసుకున్నట్టే కుతుబ్ షాహీ కాలక్రమ పట్టిక నుంచి మనకు ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు, ఈ మ్యాటర్ గురించి చెప్పుకునే ముందు ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, ఒక్క లైక్ చేయండి. ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. కుతుబ్ షాహీ కాలక్రమ పట్టికలో మొదటి వ్యక్తి కులీ కుతుబ్ షా, అదేవిధంగా రెండో వ్యక్తి జంషెడ్ కులీ, మూడో వ్యక్తి ఇబ్రహీం కుతుబ్ షా, నాలుగో వ్యక్తి మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఐదవ వ్యక్తి మహమ్మద్ కుతుబ్ షా, ఆరవ వ్యక్తి అబ్దుల్లా కుతుబ్ షా, ఏడవ వ్యక్తి అబుల్ హాసన్ తానీసా. అయితే ఈ రోజు social studies TET పేపర్లో ఎలాంటి ప్రశ్న అడిగాడంటే కుతుబ్ షాహీ వంశస్థుల్లో చివరి వ్యక్తి ఎవరు అని అడిగింది. చివరి వ్యక్తి ఎవరు అంటే చివరి వ్యక్తి ఎవరండి? అబుల్ హాసన్ తానీసా. సో టెట్ లో కావచ్చు, dsc లో కావచ్చు, ఈ టైప్ ఆఫ్ కార్యక్రమ పట్టికలో సో ఒక ప్రశ్న అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మొదటి వ్యక్తి కుతుబ్ షాహీ వంశస్థులకు సంబంధించిన వాడు కులీ కుతుబ్ షా. ఇతను ఏ సంవత్సరంలో ఉన్నాడంటే 1512 1543, 1512 1543. అదేవిధంగా రెండవ వ్యక్తి, ఇతని తర్వాత వచ్చిన వ్యక్తి జంషెడ్ కులీ. జంషెడ్ కులీ ఇతను ఎప్పటి నుంచి ఎప్పటి పరిపాలించాడంటే 1543 1543 1550. జంషెడ్ కులీ తర్వాత వచ్చిన వ్యక్తి ఇబ్రాహీం కుతుబ్ షా. ఇబ్రాహీం కుతుబ్ షా ఇతను ఎప్పటి వరకు ఉన్నాడంటే 1550 1580, 1550 1580. ఇబ్రాహీం కుతుబ్ షా తర్వాత వచ్చిన వ్యక్తి మహమ్మద్ కులీ కుతుబ్ షా. మహమ్మద్ కులీ కుతుబ్ షా ఇతను ఒక కాలక్రమ పట్టికలో 1580 1612 మధ్య ఇతను ఉండటం జరిగింది. సో ఒకసారి చూసుకుంటే తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా తర్వాత వచ్చిన వ్యక్తి మహమ్మద్ కుతుబ్ షా. మహమ్మద్ కుతుబ్ షా ఇతని యొక్క కాలక్రమ పట్టికలో చూసుకుంటే 1612 1626 మధ్య ఉండడం జరిగింది. తర్వాత మహమ్మద్ కుతుబ్ షా తర్వాత వచ్చిన వ్యక్తి అబ్దుల్లా కుతుబ్ షా. ఎవరండి? అబ్దుల్లా కుతుబ్ షా. దీని తర్వాత ఇతని యొక్క కాలక్రమ పట్టిక 1626 1626 1672 మధ్య, 1626 నుంచి 1672 మధ్య. తర్వాత అబ్దుల్లా కుతుబ్ షా తర్వాత వచ్చిన వ్యక్తి అబుల్ హాసన్ తానాసా. అబుల్ హాసన్ తానాసా చివరి వ్యక్తి, కుతుబ్ షాహీ వంశస్థుల్లో చివరి వ్యక్తి అబుల్ హాసన్ తానీసా. ఇతని యొక్క కాలక్రమ పట్టికలో 1672 నుండి 1687 మధ్యన ఇతని పరిపాలన అనేది సాగింది. సో కుతుబ్ షాహీ వంశస్థుల్లో మొదటి వ్యక్తి ఎవరు అని అడిగితే కులీ కుతుబ్ షా. అదేవిధంగా రెండో వ్యక్తి ఎవరు అని అడిగితే జంషెద్ కులీ. మూడో వ్యక్తి ఎవరు అంటే ఇబ్రహీం కుతుబ్ షా. నాలుగో వ్యక్తి ఎవరు అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఐదవ వ్యక్తి మహమ్మద్ కుతుబ్ షా. ఆరో వ్యక్తి అబ్దుల్లా కుతుబ్ షా. ఏడో వ్యక్తి చివరి వ్యక్తి అబుల్ హాసన్ తానీషా. ఈ రోజు జరిగిన టెట్ లో అడిగిన ప్రశ్న కుతుబ్ షాహీ వంశస్థులో చివరి వ్యక్తి ఎవరు అని అడిగితే అబుల్ హాసన్ తానీషా. అదేవిధంగా వీళ్ళ యొక్క కాలక్రమ పట్టిక, ఇది ఏ ఏ సమయాల్లో పరిపాలన జరిగారు అనేది కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇదండి కుతుబ్ షాహీ వంశస్థుల్లో కాలక్రమ పట్టిక. సో ఇలాంటి రాజవంశం నుంచి మనకు ఒక ప్రశ్న అనేది dsc కావచ్చు, టెట్లో కావచ్చు, రావచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అలా చూసి వెళ్ళిపోవద్దు, ప్లీజ్ ఒక్క లైక్. కొత్తగా వచ్చిన వారు ఎవరైనా సబ్స్క్రైబ్. VZM FAMOUS TV, నేను సత్య. జై హింద్.